ఇప్పుడు లవణ భాస్కర చూర్ణం అనే ఆయుర్వేద ఔషధం గురించి తెలుసుకునే ముందు వీటి ఖరీదు వివరాలు తెలుసుకుందాం. ఇది జండూ కంపెనీ భాస్కర లవణ చూర్ణం నూట ఎనభై గ్రాములు నూట ముప్పై రూపాయలు. ఇది బైద్యనాథ్ కంపెనీ లవణ భాస్కర చూర్ణం అరవై గ్రాముల ధర ఎనభై రూపాయలు. ఇది డాబర్ కంపెనీ లవణ భాస్కర చూర్ణం నూట ఇరవై గ్రాముల ధర తొంభై ఆరు రూపాయలు. లవణ భాస్కర్ చూర్ణం అనేది ఆకలి లేకపోవడం, అజీర్ణం మరియు మలబద్ధకం వంటి గ్యాస్ట్రిక్ రుగ్మతల లక్షణాలను నివారించడానికి ఒక ఆయుర్వేద ఔషధం. లవణ అనేది సంస్కృత పదం. దీని అర్థం ఉప్పు. ఎందుకంటే ఈ ఔషధంలో ఉప్పు ప్రధాన పదార్థాలు. ఆయుర్వేదం ప్రకారం ఈ రుగ్మతలు ప్రధానంగా అనారోగ్యకరమైన జీవనశైలి మరియు ఆహారం కారణంగా జీర్ణక్రియ బలహీనతకు దారితీస్తుంది. ఆకలి మరియు జీర్ణక్రియ లక్షణాల కారణంగా లవణ భాస్కర్ చూర్ణం బలహీనమైన జీర్ణక్రియను సరిదిద్దడంలో సహాయపడుతుంది. లవణ భాస్కర్ చూర్ణాన్ని భోజనానికి ముప్పై నిమిషాల ముందు నీటితో తీసుకుంటే అజీర్ణం మరియు ఉబ్బరం తగ్గుతుంది. దీనిని భోజనం తర్వాత మజ్జిగతో కూడా సేవించవచ్చు. లవణ భాస్కర్ చూర్ణంలో అధిక లవణాలు ఉన్నందున రక్తపోటు ఉన్న రోగులు ఉపయోగించే ముందు వారి వైద్యుడిని సంప్రదించాలి. ఎందుకంటే లవణ భాస్కర్ చూర్ణంలో ఉప్పు అధికంగా ఉంటుంది, కాబట్టి ఇది సోడియం తీసుకోవడం పెరుగుతుంది. అందువల్ల దీనిని వాడకూడదు. లవణ భాస్కర్ చూర్ణం అనేది ఉదర సంబంధ వ్యాధులకు ఉపయోగించే ఆయుర్వేద ఔషధం. ఇది ఆకలిని మెరుగుపరుస్తుంది మరియు ప్రేగులలో గ్యాస్ ఏర్పడటాన్ని తగ్గిస్తుంది. ఇది ఆకలి లేకపోవడం, పొత్తికడుపు పెరుగుట, ప్లీహము పెరుగుదల, మూలవ్యాధి, అజీర్ణం, మలబద్ధకం మరియు రుమాటిజం చికిత్సలో సహాయపడుతుంది.
లవణ భాస్కర్ చూర్ణం ఆకలి పుట్టించే మరియు కార్మినేటివ్గా పనిచేస్తుంది. ఇది అన్నవాహికలో వాత మరియు కఫ దోషాలను తగ్గిస్తుంది. ఇది గ్యాస్ ఏర్పడకుండా చేస్తుంది, పొత్తికడుపు నొప్పిని తగ్గిస్తుంది మరియు మల విసర్జనను సులభతరం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.